హాయ్, నేను doctor Ranga Santosh Kumar, practicing general physician and diabetologist at Yashoda Hospital, Malakpet. మనం ఇవాళ ప్రీ డయాబెటీస్ గురించి తెలుసుకుందాం. ప్రీ డయాబెటీస్ అనగా మన షుగర్ బార్డర్లో ఉండడం, అంటే కొంత మోతాదులో ఎక్కువ ఉండడం. బట్ ఈ స్టేజ్లో ఉన్న వాళ్ళకి షుగర్ మందులు అవసరం ఉండదు. కాకపోతే మనం ఈ స్టేజ్లో మనకు పవర్ ఉంటుంది, దాన్ని డయాబెటీస్ని రివర్స్ చేయడానికి, డయాబెటీస్ రాకుండా ఉండడానికి మనము తగిన జాగ్రత్తలు తీసుకుంటే డయాబెటీస్ అనేది రాకుండా ఉండడానికి మనకు టైం ఉంటుంది. ఏం జాగ్రత్తలు తీసుకోవాలంటే రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడము, తర్వాత మన లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ అంటే అలవాట్లు, మందు కానీ స్మోకింగ్ కానీ ఇలాంటి ఆల్కహాల్ వాటికి దూరంగా ఉండడము, తర్వాత ఫ్యాట్ ఫుడ్ తగ్గించడము, కార్బోహైడ్రేట్ డైట్ తగ్గించడము, స్ట్రెస్ తగ్గించుకోవడము, సరిపోను నిద్రపోవడము, అండ్ ఎక్సర్సైజ్ అనేది డైలీ ఒక 45 minutes to 50 minutes walking చేయడము ఖచ్చితంగా అవసరము. చాలా మటుకు స్టడీస్లో ఒక 10% ఆఫ్ బాడీ వెయిట్ అంటే ఒక 60 kgs wait ఉన్న వాళ్ళు ఒక 5 to 6 kgs తగ్గితే షుగర్ ఫ్యూచర్లో వచ్చే రిస్క్ అరౌండ్ 50% వరకు తగ్గుతుంది అని చెప్తుంది. సో ఒక 5 to 10% of weight loss అనేది మనం ఒక 6 నెలల మటుకు రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేస్తే తగ్గడానికి ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు రేపు ఎప్పుడైనా మీరు రెగ్యులర్గా చెకప్ చేయించుకున్నప్పుడు మీ షుగర్ బార్డర్లో ఉంది, ప్రీ డయాబెటిక్ రేంజ్లో ఉంది అంటే అంత భయపడాల్సిన అవసరం లేదు. మీ డాక్టర్ని కలవండి, ఫిజిషియన్ని కలవండి, అండ్ నేను చెప్పిన తగు జాగ్రత్తలు తీసుకుంటే డయాబెటీస్ అనేది మనకు డయాబెటిక్ రేంజ్లో, మందులు వాడాల్సిన రేంజ్లోకి వెళ్ళకుండా మనము ప్రివెంట్ చేయగలుగుతాం.
Like, comment, and subscribe for more health updates.